అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. నమే బలమై కదిలెడియో దూడతడే, రాయల ఖడ్గపు రోషము శత్రువు తడబడు శౌర్యము ధైర్యము శ్వాసై కదిలేనే. ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసినా కన్నీరే తుడిచే మనసున్న మారాజురా, రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమ్మురా. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు, జనం నుదుటి రాతలు పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులే జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే యువతకు భవిత పేరు అతడే.
వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై. అధిపతి అధిపతి.
ఈరోజు ఇక్కడ ఆర్మూర్ తహసీల్దార్ గారు అండ్ జక్రంపల్లి తహసీల్దార్ గారు, మిగతా అధికారులు, డిఈ గారు, ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వారు మన సెక్రటేరియట్లో ఆర్మూర్ అభివృద్ధి గురించి అడిగినప్పుడు ఏదైతే తెలంగాణ అసెంబ్లీలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ అని కొత్త రకంగా, అంటే గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కలల పుత్రిక, కలల ప్రాజెక్టు కొడంగల్లో మొదలుపెట్టడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ అసెంబ్లీలో నేను అడిగినప్పుడు దక్షిణ తెలంగాణతో పాటు ఉత్తర తెలంగాణ కూడా ఒకటి కావాలా సీఎం గారు అంటే, సీఎం గారు సహృదయంతో అంగీకరించి శాంక్షన్ చేస్తాను ఎమ్మెల్యే గారు, కాబట్టి స్థలం ఉందా చూసి రండి, స్థలం ఎక్కడ ఉందంటే మాకు ఆల్రెడీ ఇక్కడ టీఎస్ఐఎస్ చెందిన స్థలం ఉంది, చాలా అవైలబుల్. దీన్ని అధికారుల పర్యవేక్షణలో దీన్ని పరిశీలించడం జరిగింది. దానికి సంబంధించిన మిగతా ఇంకా హైదరాబాద్ నుంచి అధికారులు రావడం జరుగుతుంది సెక్రటరీ స్థాయి నుంచి. దీనివల్ల సుమారు ఒక ఐదు వేల మంది విద్యార్థులకు, పేద బిడ్డలకు, S C, S T, minority and other కమ్యూనిటీస్కు ఇక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్స్ అనేది ఒకటి సీఎం గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అది. కాబట్టి అది ఇక్కడ రెండోది తెలంగాణలో రెండో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్గా సీఎం గారు ఒప్పుకున్నారు. దాని గురించి అధికారులు పరిచయం జరిగింది. ఒకవేళ ఇది వస్తే సుమారు ఐదు వందల బిడ్డలకు ఉద్యోగాలు, ఐదు వేల మంది పిల్లలకు చదువు, వసతి సౌకర్యాలు, దీంతో పాటు ఒక డిఫరెంట్ ఒక ప్లే గ్రౌండ్స్ కానీ స్పోర్ట్స్ కానీ సీఎం గారు ఇంట్రెస్ట్ ఉన్నారు. దాన్ని కూడా ఇక్కడ నుంచి మట్టిలో మాణిక్యాలను తయారు చేసి ఒలింపిక్ స్థాయికి తీసుకెళ్తామని ఒక మాటల సందర్భంలో అన్నారు. అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణకి బాగా లాభదాయకంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది. పేదవాళ్ళకు ఒక అండగా నిలబడుతుంది. ఈ విద్యా సంస్థలు కావచ్చు, ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఈ కొండ, ఈ ప్రకృతి వాతావరణం కావచ్చు, దీన్ని మరో ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తయారు చేసి తెలంగాణనే మరో మాణిక్యం చేస్తామని రావడం జరిగింది.